అందరికీ నమస్కారం. ఇప్పుడు సమయం అర్ధరాత్రి 12:50, 1 గంటగా వస్తుంది. నేను ఈ టైంలో ఇక్కడ ఒక వీడియో తీస్తున్నాను. ఈరోజు రష్ చాలా ఉంది. ఇప్పుడు క్యూ లైన్లోకి వెళ్ళిన వాళ్ళకి 24 గంటలు పడుతుంది, జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారు. మాకు సీనియర్ సిటిజన్ అవటం వల్ల 40 నిమిషాల్లో అయిపోయింది, దర్శనం అయింది. వీళ్ళందరూ భక్తులు చాలామంది కింద పండుకొని ఉన్నారు. అక్కడంతా నిండిపోయింది వీళ్ళందరూ కూడా. ఈ స్వామివారి టెంపుల్ చూడండి మీరు ఒకసారి, మళ్ళీ రాత్రి కాంతుల్లో చూడండి ఒకసారి. ఓం నమో వెంకటేశ. చిన్న నన్ను చూపి ఒకసారి, నన్ను చూపి, తెలుగేనా చూపించు, నన్ను చూపించాలి. నేను కనపడుతున్నానా?
ఫోటో తీయమంటావా?
ఊరి చీసాలు ఊరికి నన్ను ఆ వీడియోలో చూపించు, కనపడుతున్నానా? ఓం నమో వెంకటేశ. చాలు. ఇదంతా కూడా బాగా రాత్రి అనౌన్స్ చేస్తున్నాడు 24 గంటలు పడుతుందని. చాలా రష్ ఉంది, అంత ఫుల్ నిండిపోయింది తిరుమల. చూడండి జనాలు ఫుల్గా ఉన్నారు. అర్ధరాత్రి అయినా 1 గంటగా వస్తున్నా ఏం తగ్గలేదు. ఇంకా క్యూ లైన్లో ఉన్నారు ఇటంతా. ఈ రథం చూడండి రోజు చేస్తుంది. ఇది పుష్కరిణి, ఇది గుడి. గుడి మళ్ళీ ఒకసారి చూడండి. కోనేరు, కోనేరు చూడండి. వరాహస్వామి గుడి, కోనేరు. ఇది మాడ వీధులు. జనాలంతా రూములకి వెళ్ళేవాళ్ళు, ఎక్కువ మంది పడుకొని నిద్రపోతూ ఉన్నారు. శ్రీవారి గుడి చూడండి, అక్కడ కనపడుతుంది, శిఖరం కనపడుతుంది. శ్రీవారి శిఖరం కనపడుతుంది చూడండి ఒకసారి. శిఖరం చూసినా గుడి చూసినట్టేనంట. శిఖరం చూడండి.